తెలుగువారి number 1 choice Telugu matrimony.
మీరు పెట్టే పెట్టుబడికి రెట్టింపిస్తానని ఓ కిలాడి నమ్మించింది. అమాయకులైన మహిళలను బురిడీ కొట్టించింది. కోట్లల్లో వసూలు చేసింది. తీరా డబ్బులు అడిగేసరికి ముఖం చాటేసింది. ఆఖరుకు చేసిన మోసం బయటపడింది. ఇప్పుడు పోలీసులకు చిక్కి కటకటాల పాలైంది. ఇంతకీ హైదరాబాద్ పటాన్ చెరువులో ఏం జరిగింది? Let's watch.
Hyderabad పటాన్చెరులో ఓ కిలాడీ లేడీ తోటి మహిళలను చీట్ చేసింది. తనకు 2000 కోట్ల రూపాయల డబ్బు వస్తుందని నమ్మించింది. తన దగ్గర పెట్టే డబ్బుకు రెట్టింపిస్తానని నమ్మబలికింది. అంతా నిజమని నమ్మిన మహిళలు పెట్టుబడి పెట్టారు. వారి వద్ద నుంచి పెట్టుబడుల రూపంలో 20 కోట్లు తీసుకుని ముఖం చాటేసింది. తమ డబ్బు ఇవ్వాలని అడిగిన పాపానికి దాడి చేయించింది. ఈ మహిళ పేరు విద్య. ప్రస్తుతం పటాన్చెరులోని ఏపీఆర్ గ్రాండియాలో నివాసం ఉంటోంది. చూడ్డానికి అమాయకంగా కనిపిస్తున్న ఈ మహిళ ఏకంగా 20 కోట్లు బురిడీ కొట్టేసింది. ఈమె బాధితులు డబ్బులు అడిగిన పాపానికి ఇదిగో ఇలా స్ట్రెచ్చర్ మీద పడి ఆస్పత్రి పాలయ్యారు. విద్య గతంలో సికింద్రాబాద్లోని వారాసిగూడలో నివాసం ఉండేది. ఆ సమయంలో చాలామంది మహిళలను తన మాయమాటలతో బుట్టలో వేసుకుంది. ఏపీలో ఓ MLAతో పరిచయాలు ఉన్నాయంటూ అందరినీ నమ్మించింది. ఆ MLA దగ్గర నుంచి 2000 కోట్లు వస్తాయని చెప్పింది. అందుకోసం భారీ మొత్తంలో కంటైనర్స్ కొనుగోలు చేయాలని, ఆ డబ్బు పెట్టుబడిగా పెడితే రెట్టింపు సొమ్ము ఇస్తానని నమ్మించింది. ఇక పాపం ఇదంతా నమ్మిన ఆ మహిళలు పెట్టుబడుల రూపంలో విద్య దగ్గర డబ్బులు డిపాజిట్ చేశారు. తీరా డబ్బులు వసూలు చేసిన తర్వాత వారాసిగూడ నుంచి పటాన్చెరుకు మకాం మార్చింది విద్య. అయితే మహిళలంతా డబ్బులు అడగడంతో అక్టోబర్ 9న ఇస్తానని చెప్పింది. అందర్నీ ఒకే చోటకు రప్పించింది. తీరా వచ్చాక అందర్నీ గదిలో పెట్టి ఇనుపరాడ్లతో దాడి చేయించింది. దీంతో ఓ బాధితురాలికి తీవ్ర గాయాలవ్వగా స్థానిక ఆసుపత్రికి తరలించారు.
అందులో కలమ్మ అనే మహిళకి రాడు తీసుకొని కొట్టడం వల్ల తలకు గాయమైనదని చెప్పి మనకు దరఖాస్తు రావడం జరిగింది. ఇటు విషయంలో ఈ దరఖాస్తు పైన కేసు నమోదు చేసి విచారణ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఇంతకుముందు కూడా ఈ దివ్య పైన మన దగ్గర కలమ్మ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి డబ్బుల విషయంలో పోయినప్పుడు కూడా గొడవపడి ఆమె మీద కొట్టిన విషయంలో మనం గతంలో కూడా కేసు చేసి నమోదు చేసినాం. అది కూడా దర్యాప్తు పూర్తి కావచ్చింది.
దాడి అనంతరం విద్యపై బాధితులు పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గతంలో కూడా దాడి చేసినప్పుడు ఫిర్యాదు చేస్తే పటాన్చెరు పోలీసులు పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు బాధితులు.